ఏపీలో అసెంబ్లీ ఎన్నికల ఫలితాలు వచ్చిన తర్వాత ప్రజల్లో, Amaravati ప్రజల్లో హర్షాతిరేకాలు వ్యక్తమవుతున్నాయి. రాజధాని కోసం పోరాడిన రైతులు ఇప్పుడు మళ్ళీ ఆ దీక్ష శిబిరాల వద్ద వద్దనే సంబరాలు చేసుకుంటున్న వాతావరణం కనబడుతుంది. ఇప్పుడు మనం ప్రస్తుతం వెలగపూడిలోని Amaravati దీక్ష శిబిరం వద్ద ఉన్నాం. చాలామంది రైతులు ఇక్కడ గ్యాదర్ అయ్యారు. సో వాళ్ళతో మాట్లాడదాం, వాళ్ళ భావాలు తెలుసుకుందాం. సార్ నమస్తే. ఇప్పుడు మీరు ఒక ఐదు సంవత్సరాల పాటు ఇదే దీక్ష శిబిరం వద్ద రాజధాని కోసం మూడు రాజధానులు వద్దు, Amaravati ముద్దు అంటూ పోరాటం చేశారు. ఈరోజు ఎన్నికల ఫలితాలు వచ్చిన తర్వాత మీ భావాలు ఎట్లా ఉన్నాయి?
మాకు చాలా ఆనందంగా ఉందండి. ఎందుకంటే మేము ఐదు సంవత్సరాల నుంచి తిన్నామో తినలేదో నానా కష్టాలు పడ్డాం. ఆనాడు గవర్నమెంటు రాష్ట్రానికి రాజధాని లేదంటే భూములు ఇచ్చిన పాపానికి మేము ఇచ్చినందుకు మేము పడ్డ నరకం పగాడి కూడా వద్దు. ఎందుకంటే ఇలాంటి పాలకుడు వస్తాడని ఎవడూ ఊహించలేదు. కానీ ఓటమి గెలుపులని సహజం. కానీ ఇలా ఇతను వచ్చి ఇతను ఆనాడు కూడా ప్రతిపక్షంలో ఉన్నప్పుడు రాజధాని Amaravati ఓకేనని చెప్పి ముప్పై ఏళ్ళ ఎకరం కావాలని చెప్పి కూడా మూడు రాజధానులు ఒక నిర్ నిర్ణయం తీసుకున్నాడు. ఆ నిర్ణయం తీసుకున్న దాంట్లో నేను ముఖ్యంగా బలైపోయింది ఆంధ్ర రాష్ట్రంలో మేమండి.
ఓకే అండి. ఇప్పుడు ప్రజెంట్ కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత Amaravati విషయంలో ఏం చేస్తే బాగుంటుంది?
ప్రజెంట్ పక్క ప్రభుత్వం వచ్చింది. ప్రమాణ స్వీకారం కాకముందే డెవలప్మెంట్ అంటే ఏందో రాజధాని గ్రామాల్లో ఇరవై తొమ్మిది గ్రామాల్లో దాదాపు వంద జేసీబీలతో పనులు చేస్తున్నాయండి. ఎందుకంటే ఆనాడు చేసిన అరవై ఏళ్ళ మంది మూడు షిఫ్ట్లుగా వర్క్ చేశారు. ఇలా అలా జరుగుతున్న టైంలో గవర్నమెంట్ మారిపోవటం, ఈయన రావటం, దుర్మార్గుడు అనే ఒక రాజకీయ నాయకుడు రావటం, డెవలప్మెంట్ పూర్తిగా నిర్వినియోగం చేసేసాడు. కానీ ఇప్పుడు వచ్చిన గవర్నమెంటు, ఆ గవర్నమెంట్ పోయింది. మనం నిన్న కాక మొన్న మళ్ళీ నాలుగో తారీఖు కొత్త గవర్నమెంట్ వచ్చింది. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యారు. రేపు పన్నెండో తారీఖు ప్రమాణ స్వీకారం చేయకముందే రాజధాని డెవలప్మెంట్ అంటే ఏందో మాటల్లో కాదు చేతల్లో అని చూపిస్తున్నాడండి. ఎందుకంటే హైదరాబాదు హైటెక్ సిటీ కట్టిన అనుభవంతో ఆయన చేతాడని ఆనాడు భూములు ఇచ్చినందుకు ఆయన కొంత చేశాడు. కొన్ని బిల్డింగ్లు ఎనభై శాతం అయింది, తొంభై శాతం అయింది. అలాంటి వాటిని కూడా ఈయన ఆపేశాడు. అదే నిదర్శనం ఇప్పుడు మాకు ఇక్కడ సిఆర్డి ఆఫీస్ అని ఒకటి ఉందండి. ఆ గవర్నమెంట్లో కనీసం సున్నం కూడా వేయలేని పరిస్థితిలో ఉన్న బిల్డింగ్ ఇవాళ నాలుగు రోజుల్లోనే సిఆర్డి కమిషనరు రోజుకు ఒకసారి రెండుసార్లు తిరుగుతా ఎమర్జెన్సీగా పనులు మొదలుపెట్టి చేపిస్తున్నాడండి. అలానే జేసీబీలతో జంగిల్ క్లీనింగ్ చేపిస్తున్నాడు. పక్కాగా రాజధాని డెవలప్ అయింది, ఆంధ్ర రాష్ట్రం డెవలప్ అయింది. ఎందుకంటే మేము విజయవాడ నుంచి మా ఊళ్ళో వస్తుంటే కరకట్టన లైట్లు కూడా వెలిగాయి కాదండి.
ఓకే
ఏంటంటే ఆయన చేసిన పని ఏది ఉండకూడదు అనే నియంతగా పోయి ఆయన రాష్ట్రాన్ని ద అసలు చెప్పాలంటే అసలుకి పాతాళలోకంలో నెట్టేశాడండి. అలాంటిది ఇవాళ నిన్న నైట్ నేను విజయవాడ నుంచి వస్తుంటే నూటికి నూరు శాతం లైట్లు వెలుగుతాయండి. ఏంటంటే పాలకుడికి అసమర్థుడికి ఎంత తేడా ఉందో అంత తేడా ఈ నాలుగైదు రోజులు అవపడుతుందండి. పక్కాగా రాజధాని డెవలప్ అయింది, ఆంధ్ర రాష్ట్రం డెవలప్ అయింది. ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఇచ్చిన తీర్పు ఆయన శిరసా వహించి ఆంధ్ర రాష్ట్రాన్ని ఒక నాలుగైదేళ్లలో ఎక్కడ తీసుకెళ్లాలో అక్కడ తీసుకెళ్తే సమర్థం ఉందని మేము పక్కా భావిస్తున్నాం. ఏది రాజధాని రైతులుగా పక్కా భావిస్తున్నాను. ఎందుకంటే ఈ నాలుగు రోజుల నుంచే డెవలప్మెంట్ ఏందో డెవలపడుతుందండి.
okay sir.
అందుకని చెబుతున్నాము పక్కాగా ఆంధ్ర రాష్ట్రం డెవలప్ అయింది. ఇక్కడ పదివేల ఎకరం ఉందండి. ఇంకా ఈ పదివేల ఎకరం దాదాపుగా రాబోయే రోజుల్లో ఆంధ్ర రాష్ట్ర భవిష్యత్తుని కాపాడిద్దండి.
ప్రజల కోసం
రాబోయే రోజుల్లో కోకాపేటలో వంద కోట్లు ఎలా అమ్మిందో రాబోయే రోజుల్లో డెవలప్మెంటు జరిగే కొందికి మనకు ఏడగూడాల అలానే అమ్మిద్దని మేము భావిస్తున్నామండి. పక్కాగా ఈ ఐ పదివేల ఎకరం మా ఒక్కరిదే కాదండి, రాజధాని రైతులదే కాదు, ఐదు కోట్ల ఆంధ్రులది డెవలప్మెంట్ జరిగిద్ది. పక్కాగా ఆంధ్ర రాష్ట్రం అభివృద్ధి పటంలో ముందు ఉంటుందని నేను Amaravati రైతుగా చెబుతున్నాను. జై Amaravati, సేవ్ ఆంధ్రప్రదేశ్.
ఓకే, ఇప్పుడు మీరు చెప్పండి ఇప్పుడు మీరు చెప్పండి గత అంటే రాష్ట్ర విభజన తర్వాత ఆంధ్రప్రదేశ్కు ఒక రాజధాని అనేది లేకుండా పోయింది. మొదటిసారి ఎన్నికైన ప్రభుత్వము తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలో రాజధాని దిశగా కొంత ప్రయత్నాలు జరిగినాయి. రెండోసారి ఎన్నికైన వైసీపీ ప్రభుత్వం రాజధాని దిశగా మరో దిశ, రాజధాని కోసమే మరో దిశగా అడుగులు వేసింది. సో మొత్తానికైతే ఈ పదేళ్లలో ఏపీకి అనే రాజధాని లేకుండా పోయింది. ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం ఏపీ రాజధాని కోసం చేయాల్సిన తక్షణ పనులు ఏంటండి?
సార్, ముందల రైతులకి కౌళ్ళు వేయలేదండి రెండు సంవత్సరాల నుంచి. వాళ్ళు తినో తినకో వాళ్ళ ఇబ్బందులు మామూలుగా లేవు రాజధానిలో. జగన్ గారు గవర్నమెంట్ వచ్చినాక రెండు సంవత్సరాలు వేశారు, తర్వాత వేయలే. వీళ్ళ బాధలు కూడా చూడాలి కదండి.
అవును అవును
ఇక్కడ డెవలప్ చేయలే, ఏమీ చేయలే. జగన్ గారికి నూట యాభై ఒక్క సీట్లు ఎందుకు ఇచ్చారండి? బాబు గారి కన్నా బాగా చేస్తాడని ఇచ్చింది నూట యాభై ఒక్క సీట్లు. డెవలప్ ఎందుకు చేయలే? ఆయన పత్త ఎలా ఉందంటే వీళ్ళ మీద కక్ష ఎలా తీర్చుకోవాలా.
చంద్ర
ఓకే, ఇప్పుడు ఆ ప్రభుత్వం పోయింది, మళ్ళీ చంద్రబాబు ప్రభుత్వం వచ్చిన తర్వాత రాజధాని విషయంలో ముఖ్యంగా ఏపీకి ప్రజెంట్ అయితే రాజధాని లేదు. రాజధాని మీకు ఈ ఐదు సంవత్సరాల్లో పూర్తి కావడం కోసం ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకుంటే బాగుంటుంది?
ఏమండి, ముందర రోడ్లు వేయాలా, వీళ్ళ ప్లాట్లు వాళ్ళకి అప్పచెప్పాలి, మొత్తం అప్పచెప్పాలి. ఆ ప్లాట్లు ఎవరికి కూడా కొద్ది గొప్ప అయినాయి అంతే. అన్నీ ముళ్ళ పొదలు మొత్తం పెరిగిపోయినాయి. ఈ నాలుగైదు రోజుల నుంచి ముళ్ళ పొదలు మొత్తం క్రేన్లు రెండు వందల క్రేన్లు పనిచేస్తున్నాయి. ఇక్కడ బాబు గారు ప్రమాణ స్వీకారం చేయకముందరే పనులు మొదలుపెట్టారు.
ఓకే
ఇక మనం ఆలోచించుకోవాలి, బాబు గారు వచ్చి ఇక్కడికి వచ్చినాక ఎలా జరిగిద్దో, బాగా చేస్తారని ఆశిస్తున్నాం.
ఓకే ఇప్పుడు మిగతా రాష్ట్రాల రాజధానులను చూసుకున్నప్పుడు ఆయా రాష్ట్రాల్లో ఏమేమి ఉన్నాయి, ఆ రాజధానులు ఏమేమి ఉన్నాయని మీరు పరిశీలిస్తుంటారు కదా. Amaravati రాజధాని మోడల్ ఎలా ఉండాలనుకుంటున్నారు? ఈ రాజధాని అంటే ఎలా ఉండాలి, ఇవి ఇవి ఉండాలి, రాజధానిలో ఎలాంటి సౌకర్యాలు ఉండాలని మీ ఊహ కానీ లేకపోతే మీ సూచన కానీ మీ మదిలో ఉన్న నమూనా ఏంటి?
సార్. ముంద సచివాలయం, హైకోర్టు మొదలుపెట్టారు. అట బాబు గారు ఇట్లా ఓడిపోయారు, ఆగిపోయినాయి మొత్తం. ముందు అవి డెవలప్ అవ్వాలా, కొత్త పరిశ్రమలు రావాలా స్టేట్లోకి.
ఓకే
ఉండా పరిశ్రమలు కూడా వెనక్కి వెళ్ళిపోయినాయి, ఒక్క పరిశ్రమ కూడా లేదండి. పిల్లలకి జాబులు లేక హైదరాబాదో బెంగళూరు వెళ్తున్నారు కానీ మన స్టేట్లో ఒక కంపెనీ ఉంది ఉద్యోగం చేస్తామనే ఒక కంపెనీ లేదండి.
ఓకే
బాబు గారు వచ్చారు కాబట్టి కంపెనీలు వస్తాయని మనం ఆశిస్తున్నామండి.
ఓకే అండి
రెండో హైదరాబాద్ తర్వాత తనదన్నే రాజధానిగా బాబు గారు చేస్తారని నమ్మకం మీద ఉండమండి.
ఓకే అండి. ఆంధ్రప్రదేశ్ రాజధానిగా Amaravati ఉంటుందని చెప్పి చంద్రబాబు గారి హయాంలో రైతుల నుంచి భూములు సేకరించి పెట్టారు, భూములు సమీకరించారు. సమీకరించిన తర్వాత తర్వాత వచ్చిన ప్రభుత్వము రాజధాని అనేది ఇక్కడ కాదు, మూడు రాజధానులు ఏర్పాటు చేస్తామని చెప్పేసి ఇక్కడున్న భూముల్ని వివిధ అవసరాల కోసం కేటాయింపులు చేశారు. ఇప్పుడు మళ్ళీ ఆ కేటాయించిన భూముల విషయంలో ఎలాంటి చిక్కులు వచ్చే అవకాశం ఉంది? రైతులుగా మీరు చేసే సూచనలు ఏంటి ప్రభుత్వానికి?
ఏమండి, ఆ భూములు చిక్కులేమి లేవు కానీ రెండు వేల పద్నాలుగులో రెండు పార్టీలు కలిసి ఏకగ్రీవంగా Amaravati రాజధాని అని చెప్పి తీర్మానం చేశారు. దాని దాఖలా ఇక్కడికి వచ్చి చంద్రబాబు నాయుడు గారు భూములు అడిగితే మేము కింద మీద పడి ఈ ల్యాండ్ పూలింగ్ సిస్టమ్ అంత ముందర ఎవరికి తెలియదు, పన్నెండు వందల యాభై గజాలు మాకు ఇచ్చి మిగతాది గవర్నమెంట్కి ఇవ్వమని అడిగాడు. అడిగితే మా అందరూ చంద్రబాబు నాయుడు గారి మీద నమ్మకంతో అందరం భూములు ఇవ్వడం జరిగింది. ఆ భూములు ఇచ్చి అది ఇదని ప్లాన్ అని అదని చేసి ఇది చేసేసరికి చివరి పద్నాలుగు నెలల్లో విపరీతమైన అభివృద్ధి చేశాడు చంద్రబాబు నాయుడు గారు. ఆ తర్వాత పంతొమ్మిదిలో ఎలక్షన్ బాబాయ్ ముందర ఈ జగన్ రెడ్డి చంద్రబాబు నాయుడు గారు ఇల్లు కట్టుకోలేదు, Amaravati ఏట ఉంటుంది, ఆ చంద్రబాబు నాయుడు గారి కన్నా విపరీతంగా డెవలప్ చేస్తాము, మాకేం మేము చంద్రబాబు గారిని నాయుడు గారి పేరు తీసేస్తాము, Amaravatiలో మా పేరు చిరస్థాయికి ఉండేటట్టు చేస్తాము, ఇక్కడ అట్లాంటి నగరం కడతామని చెప్పుకొచ్చాడు. ఆ తర్వాత ఆయన ఆరు నెలలకే మూడు రాజధానులు అని చెప్పి ఇక్కడ నానాగం చేసి పెట్టాడు. ఆ ఏళ్ళ నుంచి ఈ ఆట వరకు కూడా ఒక వంద రూపాయల పని మాత్రం ఈ Amaravatiలో చేయలేదు. పైపేచి ఆయన నోటెమ్మట ఏనాడు కూడా ఈ ఐదు సంవత్సరాల లోపల Amaravati అని పేరు వినలేదండి.
మాకు ఇవాళ చంద్రబాబు నాయుడు గారు రావడం, ఆ పద్నాలుగు నెలలు చేసిన అభివృద్ధి చూసి మేము రోజుకో రకంగా ఇక్కడ వారు ఖాళీగా ఉండి బళ్ళు వేసుకొని పోయి రోజు రెండు రోజులకు ఒకసారి తిరిగి వస్తే ఈ రోజు చేసిన పని రేపటికి డెవలప్ అయి ఉండేదండి. అలాంటి అభివృద్ధిని చూసి మేము చంద్రబాబు నాయుడు గారు వచ్చారు, ఇక ఆగదులే, విపరీతమైన స్పీడ్లో వెళ్ళిపోద్ది, ఈ ఐదు సంవత్సరాలు ఈ ఐదు సంవత్సరాలు పది సంవత్సరాల అభివృద్ధి కూడా ఈ ఐదు సంవత్సరాల్లో చేస్తాడని నమ్మకం మాకుందండి.
ఇప్పుడు చంద్రబాబు గారి హయాంలో భూములు సమీకరించిన తర్వాత అవి రాజధాని కోసం ఉపయోగపడితే అందులోంచి డెవలప్ చేసిన ల్యాండ్ మీకు కొంత ఇస్తారనేది ఒక భావించారు.
అవును,
ఆ తర్వాత జగన్ గారు సీఎం అయిన తర్వాత ఇటు రాజధానిగా లేకుండా లేకపోతే అటు మీకు మీ పంట పొలాలుగా లేకుండా అయిన సందర్భంలో మీరు మీ మీ భావాలు ఎలా ఉండేవి అప్పుడు?
భావాలనే ఉందండి మొత్తం. అప్పుడు చంద్రబాబు నాయుడు ఉండగా చాలా వరకు రోడ్ల పని చేశారండి. అన్ని గోతులను అన్ని కంకరతోటి ఇది సిమెంట్ కాంక్రీట్ జంగిల్గా తయారు చేశాడు. ఆయన ఏమన్నాడు, ఎవరు పొలం వాళ్ళకి ఇస్తాను దున్నుకోమన్నాడు. ఒక్క ఎకరం దున్ని సాగు చేయమన్నాడు ఆ జగన్మోహన్ రెడ్డిని. మా పొలం దున్నుకోవడానికి పనికిరాదు, ఇక తప్పు ఒప్పు అయిపోయింది, రాజధాని కూడా ఉండాల్సిందే భూమి. దాన్ని జగన్ కాదు ఎవరు వచ్చినా ఏం చేయలేరు, మేము కూడా అందుకు సంసిద్ధం లేము. మాకు ఇచ్చిన అగ్రిమెంట్ ప్రకారం మాకు చేస్తానన్న చంద్రబాబు నాయుడు గారు ఒక ప్లాన్ చూపించాడు. ఆ ప్లాన్ ప్రకారం అభివృద్ధి చేస్తాడనేది పూర్తి నమ్మకం, పూర్తి విశ్వాసంతో ఉంది మాకు కూడా. ఇప్పుడు కూడా చేస్తాడని నమ్మకం ఉంది. అందువల్ల మేము ఆయన మేము పూర్తిగా ఇదయ్యాము. అందుకని అట్ట కాదండి, ఇక్కడ అమరావతిలోనే కాదు, మొన్న ఎలక్షన్లో చూశారు కదా, శ్రీకాకుళం కానీ అనంతపురం వరకు ఎక్కడ కూడా చంద్రబాబు నాయుడు గారు ప్రతి ఒక్క మీటింగ్లో అమరావతి రాజధాని అని చెప్పాడు. ఆయన నేను కనుక గెలిస్తే వైజాగ్ అన్నాడు. కానీ ఏది దేనికి వేశారు ఓట్లు ఇవాళ ప్రజలు? ఇవాళ ఐదు కోట్ల ఆంధ్రులు మొత్తం కలిపి అమరావతిని ఏకైక రాజధానికి ఉంచాలనే అభిప్రాయంతో ఈ ఓటింగ్ జరిగింది. ఇంత మెజార్టీ వచ్చింది, దీనికి తిరుగులేదండి. చేస్తాడని నమ్మకం మా పూర్తిగా ఉంది. మా బాధలన్నీ నెరవేరాయని అనుకుంటున్నాం. ఇవాళ
రాజధాని కోసం ఈ ఐదేళ్ళుగా మీరు చేసిన శ్రమను ఒకసారి గుర్తు చేసుకుంటే ఈ సందర్భంగా మీకు ఏమనిపిస్తుంది?
ఈ ఐదు సంవత్సరాల నుంచి ఉన్న బాధ ఈ నాలుగు రోజుల్లో మేము మొన్న ఆనందం కింద ఐదు సంవత్సరాల బాధ అసలు గుర్తు రాలేదండి. ఒక రకంగా చెప్పాలంటే ఈ జగన్మోహన్ రెడ్డి ఇంకా తెలుగు కలిసి పని చేశాడు అనుకున్నాం మేము. అక్కడ బొక్కలే అక్కడ బొక్కలేని పెట్టి పని చేస్తున్నాను కానీ చూపించి కనుక ఈ రాజధాని మాస్టర్ ప్లాన్ మొత్తాన్ని ఆగం చేసినా కూడా మేము బయటకు వచ్చేవాళ్ళం కాదు. ఆయన మూడు రాజధానులు అంటే ఇవాళ వచ్చి గుడారాల కింద కూర్చొని మా కొండ మేము ఇచ్చిన భూమి కానీ మాకు ఇస్తానన్న భూమిని కానీ ఎక్కడ గట్ట కదలనీయకుండా చేసాం. ఇవాళ చంద్రబాబు నాయుడు గారు వచ్చి ఎవరు వచ్చినా సరే ఆ భూమి కదలకుండా ఉంటే డెవలప్ చేయడానికి ఆస్కారం ఉంటుంది. ఆయన మొక్కలు చేసి సెంట్ల భూములని ఇంకో దానికని ఇంకో దానికని మమ్మల్ని నానా రకమైన హింస పెట్టాడు. అవన్నీ కూడా ఇక విన్నారు అండి, అయిపోయినాయి అవన్నీ. ఈ చంద్రబాబు నాయుడు గారు వచ్చారు కాబట్టి పూర్తిగా ఏకైక రాజధాని అమరావతిగానే ఉంటుందని మా విశ్వాసం, పూర్తిగా డెవలప్ చేస్తారనేది నమ్మకం ఉంది.
జనరల్గా చాలామంది ఒక విమర్శ చేస్తున్నారు ఏంటంటే సాధారణంగా రాజధాని అనేది ఇక్కడ ఏర్పాటు చేస్తే అనుకూలంగా ఉండదని, ఇది కేవలము కొంతమంది భూముల విలువను పెంచడం కోసం చేస్తున్న ఒక విమర్శ చేస్తున్నారు. సో ఆ విమర్శల్లో నిజమెంత, రైతులుగా మీరు భూములు ఇవ్వడానికి సంసిద్ధత వ్యక్తం చేయడానికి కారణం ఏంటి? భవిష్యత్తుకు ఇది ఎలా ఉపయోగపడుతుందని భావిస్తున్నారు?
ఏమండి, రెండు వేల పంతొమ్మిదిలో ఏకగ్రీవ తీర్మానం చేశారండి, అమరావతి రాజధాని మాకు కూడా ఇబ్బంది లేదు, ఎస్ ఎస్ ఏడే ఉండాలి, ముప్పై ఏళ్ళు ఎకరం కావాలని చెప్పాడు ఆ జగన్మోహన్ రెడ్డి. ఆయాలే మరి ఆ మాట అనొచ్చు కదా. ఇక్కడ కులం ఉందో కులానికి దోషి పెడుతున్నాడు, ఇక్కడ రాజధాని చేయడానికి మాకు ఇష్టం లేదు. ఆయన నలభై ఆరు మంది, అరవై నాలుగు మంది ఎమ్మెల్యేలు ఉన్నారు ఆయన చేతిలో కూడా. ఆయన గారికి ఆ మాట చేస్తే మేము కూడా ఇవ్వము కదా భూమి. ఏమండి, ఈయన మొదట ఎక్కిన రోజు నుంచి ఈ కులాల చిచ్చు కమ్మ కమ్మ రాజధాని అది అని చెప్పుకొచ్చాడు. ఏ రోజు కూడా ఆ కులంతో ఎత్తుకొని పోయాడు. చివరికి వచ్చేసరికి ఏమన్నాడు, ఏ కులాలు ఏం పని చేయాలి, చివరికి ఏమన్నాడు, పేదవాళ్ళు ధనికులు అన్నాడు. దాంతో ఆ ఎజెండాతో కదా పోయింది. ఇవాళ అరవై ఒక్క పర్సెంట్ ఇక్కడ ధనికులు ఉండారా? మరి ఎందుకు వేశారు ఓటు అరవై ఒక్క పర్సెంటేజ్? ఏమండి, ఏ ఏ గవర్నమెంట్ అయినా ఎట్ట చేస్తుందని ఆలోచిస్తాడు కానీ ఏ మానవుడైనా కులాన్నో లేకపోతే గోత్రాన్నో పట్టుకొని ఆలోచన చేయడు. ఈయన ఈ కులాలు ఎత్తుకున్న వాడు అటర్ ఫ్లాప్ అయిపోయి ఇవాళ పదకొండు సీట్లకి పరిమితం అయిపోయాడు.
ఆంధ్రప్రదేశ్ రాజధానిగా ఒకే ఒక రాజధాని, అది కూడా అమరావతి ఉండాలని రైతులు సుదీర్ఘకాలంగా, అమరావతి ప్రాంతంలో ఉన్న రైతులు సుదీర్ఘకాలంగా వాళ్ళు ఉద్యమాలు చేశారు, దీక్షలు చేశారు. ఇప్పుడు టీడీపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఆ వాళ్ళ ఆకాంక్ష నెరవేరిందని, భవిష్యత్ అవసరాలకు ఉపయోగపడే విధంగా ఈ ప్రాంతం రాజధానిగా అభివృద్ధి చెందుతుందని, తర్వాత పరిశ్రమలు ఇవన్నీ వచ్చి సమగ్ర అభివృద్ధి చెంది తమ ప్రాంతం అభివృద్ధి చెందుతుందని భావిస్తున్నారు.